లవ్లో అనేకం అనేకం చేసుకున్నాం.
ఆహా,
అమ్మాయే దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
ఏంటది?
గంధంలో గంధంలో కలిపి సొన సొన పూసింది.
అయ్యో ఎంత పరుగు అమ్మాయి. చిన్నమ్మాయి చిత్ర, పెరట్లో ఉండవలసిన సున్నపెడ తీసుకొచ్చి అక్కయ్య పడకదలు ఎందుకు పెట్టావే? బావగారు తెలియక అంతలో మూతి పెట్టారంట.
ఎందులో నేను మూతి పెట్టింది?
పెడతలో సున్న పిడతలో
ఏ పిడతలో? తాళ రూపాయలు పెద్ద మనిషి ఇంత దూరం వచ్చి ఇంత సొమ్ము ఖర్చు పెట్టుకుంది మీ పిడతలో మూతులు పెట్టడానికా?
మీరన్నారు.
కాశ్మీరీ సొనం గంధంలో కలిపి పూసింది.
ఓహో, అమ్మాయి స్లో స్లో చేసిందనమాట. ముఖం బాగుంది బాబు. అందుకే బాబు అమ్మాయి పోయేటప్పుడు చాలా చెప్పింది బాబు. అమ్మా శెట్టి గారు సందకాడ సవాల్,
జరిగిన వారని చెప్పింది.
కానీ ఏకోజాము కల్లా దివాల్.
ఇక ఇక జరగలే, ఇక జరగ నువ్వు కాలం చేయని అమ్మ కడుపు మాడ.
అమ్మా చిన్నమ్మా, రామ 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 రామ.
పోయిలే అమ్మ కడుపులు మాడ.
బావగారు బావగారు లేవే, అక్కాయి స్లో స్లో చేసింది అట్లేవే.
మన బావగారేనా?
లతప్ప అమ్మాయి
మన బావగారు
అయ్యో, మన బావగారు అయితే నాకేం భయమే, ఎన్నిసార్లు రాలేదు మన ఇంటికి.
అమ్మాయి మనల్ని కూసి బలి దడుచుకుంది.
తుడిచిపెట్టమ్మా తుడిచిపెట్టమ్మా.
బా ఎంత బాగా పూసిందో.
ఏం కాంబినేషన్ ఈ అమ్మ కడుపులు మాడ. ఒకడు పొయ్యటం ఒకడు తొడవటం.
అమ్మా నాకు ఇన్నేళ్ళు వచ్చినాయి, బయట ఏదని తెలవలేదు నీకు,
ఏమిటి వేసుకునేది కూడా తెలీదు, ఎవరైనా చెప్తే
ఇది సరిపోవట్లేదుగా.
నువ్వు వేసుకోవడం నేర్పితే కదండి నీ అమ్మ కడుపు మాడని.
నేర్పిస్తారు. ఇదిగో ఇది వేసుకోవాలి, ఇది తిప్పాలి, ఇక్కడ ఒక పిన్ను పెట్టాలి.
అక్కడ దోపి ఆడ ఒక పిల్లి పెట్టి నీ అమ్మ కడుపులు మాడ.
ఇంకేం కావాలమ్మా?
అమ్మా మరేమో బాగా చలి పుడుతుంది, కోటు కావాలమ్మా.
చలి పెడితే కోట్ ఒకటి ఇవ్వండి, కోట్ ఒకటి ఇవ్వండి.
వద్దులే వద్దులే వద్దు వద్దులే.
కోటు ఇప్పించవే, చలి వేస్తుంది, చంపేస్తుంది, నవ్వులేస్తుంది, కొరికేస్తుంది, చలి వేస్తుంది, చంపేస్తుంది, నవ్వులేస్తుంది, కొరి నాకు నువ్వు నీకు నేను ఉందాము. బావా కోటి ఇప్పించవా?
ఓయ్
ఇచ్చేయి అమ్మా, ఇయ్యట్లేదే కోటు.
వాషింగ్ చేసి వన్ ఇయర్ అయింది, వద్దులే.
సరే ఈ పొద్దు ఈ పోయలేమ్మా. ఇంకేం కావాలి అడుగమ్మా.
అమ్మా అడిగానమ్మా,
ఇంకా అడుగమ్మా, అడగవే, తప్పేముంది అడుగు. ఎందుకంత సిగ్గు?
నాకు సిగ్గేస్తుంది.
అడుగు, ఒకసారి అడుగు.
అడిగైనా పంచలేదు కానీ
లేకపోతే దూడ తీసి ఇచ్చిపోతాడు.
అమ్మా ఇచ్చే పరవే.
వద్దులే వద్దులే వద్దులే, అమ్మాయి తడుచుకుంటుంది వద్దులే.
ఆ సర్వ అంటే ఆ సర్వ అంటే ఆ కింద.
వద్దులే అమ్మాయి తడుచుకుంటుంది వద్దులే. రేపు వచ్చినప్పుడు తీసుకుందాం. రేపు
అయ్యో మేమేసాడు బాబు.
ఏంది మా ఇక్కడ ఖాతా ఉందా?
అయ్యో అదే అటు అటువంటి అటు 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 అటువంటి
ఏ ఎడి బావాలి ఎంతకి? ఎటు ఎటు ఇటంటే ఎటు ఎడి బావాలి ఎంతకి? నేను నడతాను అసలు. అది కాదు అది అది కాదు అది కాదు.
అటు అటు
ఏ ఎడి బావాలి ఎంతకి?
ఎటు వెళ్తారు?
అటు అటు అటు
అది కాదు నీ అమ్మ కడుపులో మాట. ఎడు బావాలి దారి తిరిగి అల్లాడి చేస్తుంటే.
దారి తెలియట్లేదా?
ఇటువంటి.
మనమేం చేస్తాం, దారి తెలియకపోతే రండి నేను తీసుకెళ్తా.
రండి,
ఉండు, ఉండండి.
ఇలా రావాలి.